YSRCP మూడో ప్లీనరీలో రెండో రోజు జగనన్న వదిలిన బాణం అని వైఎస్ అభిమానులు గర్వంగా చెప్పుకునే జగన్ సోదరి ys sharmila ప్రసంగం సభికులను ఉర్రూతలూగించింది. సాధికారికమైన మాట తీరుతో వైఎస్ ఆశయాలను, జగన్ నిజాయితీని చెబుతూ మరోవైపు TDP అధ్యక్షుడు నారా చంద్రబాబు, ఆయన తనయుడు nara lokesh పై అదిరిపోయే పంచులు వేసి YSrcp శ్రేణులను నవ్వించింది. చంద్రబాబులాగా రుణమాఫీ అబద్ధం చెప్పి ఉంటే జగనన్న 2014లోనే అధికారంలోకి వచ్చేవాడని, కాదని ప్రజలను నమ్మించి మోసం చేయలేను, కాకపోతే ప్రతిపక్షంలో కూర్చోవడానికైనా సరే అని జగనన్న నిజాయితీగా వ్యవహరించాడని షర్మిల అన్నారు. కేవలం చంద్రబాబు 5 లక్షల ఓట్లు తేడాతోనే అధికారంలోకి వచ్చిందని, అది కూడా ఒకప్పుడు మోదీ హైదరాబాద్ వస్తే అరెస్టు చేస్తా అన్న చంద్రబాబు కేవలం అధికారం కోసం ఆయన కాళ్లు పట్టుకుని గెలిచాడని ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు లోకేష్లపై అదిరిపోయే పంచులు వేసింది. చంద్రబాబు నిప్పు అని చెప్పుకుంటాడు, నిజంగా నిప్ప అని సభికులను ప్రశ్నించిన షర్మిల చంద్రబాబు నిప్పు కాదు తుప్పు అని పంచివేసింది. ఇక మోదీకి కూడా చంద్రబాబు కుట్రబుద్ధి తెలిసిపోయిందని, అందుకే ఈ మధ్య చంద్రబాబును పక్కన పెడుతున్నానని, ఇక ముందు చంద్రబాబు పప్పులు మోదీ దగ్గర కాదు కదా ఏపీ ప్రజల ముందు కూడా ఉడకవని, కేవలం ఆయన ఇంట్లో ఉన్న ఒక పప్పు తప్ప అని పరోక్షంగా లోకేష్ పై అదిరిపోయే పంచ్ వేసింది. దీంతో సభ ఒక్కసారిగా నవ్వులతో దద్దరిల్లింది. తన సోదరి షర్మిల వేసిన పప్పు పంచిపై జగన్ కూడా పడిపడి నవ్వారు. మొత్తానికి షర్మిల చంద్రబాబు లోకేష్లపై వేసిన పంచ్ ప్లీనరీకే హైలైట్గా నిలిచింది.